ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం.
హాయ్ అండి, నేను మీ Haribabu, Shri Swarna Hari charitable trust chairman అండి. సో ఈరోజు మనం గాంధీ హాస్పిటల్, సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్ దగ్గర ఫుడ్ డొనేషన్ కార్యక్రమం చేస్తున్నాము. సో ఫుడ్ కోసం మనం ఇక్కడ మన కార్ రాగానే సో ఇలా చాలామంది ఆకలి కోసం ఉన్నారనుకుంటా. కార్ ఆపంగానే ఇలా వందల మందిలో వచ్చి వెయిట్ చేస్తున్నారు. సో మేము వెంటనే కార్ దిగేసి వాళ్ళని ఒక లైన్లో నిల్చో చెప్పినా వాళ్ళు వినట్లేదు. సో ఎక్కడ వాళ్ళకి ఫుడ్ దొరకదో అని ఆతృతతోటి చెప్పినా అని అర్థం చేసుకోలేకపోతున్నారు. సర్లే అని అలానే మేము ఫుడ్ తీసి డిస్ట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేస్తాము. సో వీళ్ళందరూ ఏంటంటే గాంధీ హాస్పిటల్లో వీళ్ళ పేషెంట్స్ ఉంటారనమాట. సో బయట వీళ్ళు స్టే చేస్తారు. ఎవరైనా ఫుడ్ తీసుకొస్తారనే ఒక ఆశతోటి వెయిట్ చేస్తుంటారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. అక్కడ మందులకి వాళ్ళని చూసుకోవడానికే సరిపోతుంది. సో వీళ్ళు ఒక పూట తిని ఒక పూట తినకుండా ఉంటారు. సో ఆ ఉద్దేశంతో మనం ఇక్కడ ఫుడ్ చేద్దాం, ఫుడ్ డొనేషన్ చేద్దామని వచ్చాము. సో వీళ్ళందరూ లైన్లో ఉన్నా లేకున్నా సో మాకు కొంచెం కష్టమైనా పర్లే అని ఒక్కొక్కరికి తీసి ఇవ్వడం జరిగింది. సో నేను చెప్పేది ఏంటంటే ఫుడ్ డొనేషన్ చేయడం వల్ల మనకు ఒక మంచి అనుభూతి కలుగుతుంది. అదేంటంటే మనం ఒక 10 రూపాయలు సంపాదిస్తున్నాము, అందులో ఒక అర్ధ రూపాయి ఇలాంటి వాళ్ళ కోసం మనం స్పెండ్ చేయడం వల్ల అది చాలా మంచి జరుగుతుందని నా ఉద్దేశం. అది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో అందరూ అంటారు, అరే మీరు చేసే హెల్ప్కి వీడియోస్ తీయడం అవసరమా అని. తీయాలండి, ఖచ్చితంగా తీయాలి. ఎందుకంటే నేను చేసే పని 10 మందికి తెలిస్తేనే కదా. నన్ను చూసి ఒక్కరైనా ఇన్స్పైర్ అయ్యి ఆ ఒక్కరైనా 10 మందికి దానం చేస్తే అదే నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో అందుకోసమే మనం ఈరోజు ఫుడ్ కార్యక్రమం చేసాము. సో ఫ్యూచర్లో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తాము. ఇప్పటికే మన ఛానల్, మన ట్రస్ట్ నుంచి చాలామందికి హెల్ప్ చేసాము. ఫ్యూచర్లో కూడా చాలా హెల్ప్ చేస్తాము. ఈ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మమ్మల్ని ఇలానే ఎంకరేజ్ చేయండి. Thank you.
చేయి చాచడం. ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే.